శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. నేను బ్రాహ్మణద్వయంతో కలిసి కురుంగడ్డకు చేరాను. అనంతకోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ ఆదిపురుషుడు, ఆది మధ్యాంతరహితుడు, చతుర్దశ భువనాలకు సార్వభౌముడైన లీలావతారుడు sripadasrivallabha స్వామివారు కృష్ణానదిలో స్నానమాచరించి ఒడ్డునకు వస్తూ ఉన్నారు. వారి దివ్యమంగళ స్వరూపం నుండి దివ్య కాంతులు వెదజల్లబడుచూ ఉండెను. వారి నేత్రద్వయం నుండి అనంతమైన ప్రేమ కరుణ వెదజల్లబడుచూ ఉండెను. వారు నా సమీపానికి వచ్చి పాదనమస్కారం చేసుకోమన్నారు. నేను శ్రీపాదాలను స్పర్శ చేయునప్పుడు తన కమండలం నుండి పవిత్రోదకాన్ని నా శిరస్సుపై చల్లారు. నేను ఏమీయూ మాట్లాడకుండానే అతి తీయని కంఠస్వరంతో దివ్యశ్రీచరణుల వారు, నాయన శంకరభట్టు, నీ అందలి ప్రేమాతిశయమున నిన్ను ఇక్కడకు ఆకర్షించాను అని పలికారు. ఆ పలుకుల తీయదనాన్ని, అపారమైన వారి కారుణ్యామృత దృష్టిని వర్ణించుటకు భాష చాలదు. సమస్త భువనములకును అభయప్రదానమనురింప సశక్తమగు అనంతశక్తి సంపన్నమైన వారి దివ్యహస్తము నా మస్తకంపై ఉంచారు. నాలోని కుండలినీ శక్తి ఒక్కసారిగా విజృంభించి నన్ను వివశుణ్ణి చేసింది. నా కంటి ఎదురుగా ఉన్న సమస్త విశ్వము అంతర్ధానమగునట్లు తోచింది. 1000 సముద్రాలు ఒక్కసారిగా విజృంభించి నన్ను తమలో కలుపుకొనుటకు ప్రయత్నించుచున్నవా అన్నట్లు అనంత సత్తా యొక్క విద్యుదగ్ని నా నర నరాల్లోనూ దహించి వేయుచూ మత్తెక్కించసాగింది. నా కన్నులు మూతపడినవి. హృదయ స్పందనం, నాడీ స్పందనం నిలిచిపోయినవి. నా మనస్సు నిర్వికారమై నిశ్చలత నుండి మహాశూన్యంలో నిలిచింది. నా హృదయం నందలి చైతన్యము విశ్వం నందున్న అనంత చైతన్యంలో కలిసిపోయింది. ఒక్కొక్క పర్యాయం అత్యంత సూక్ష్మ స్వరూపమున ఆనందమయ స్థితిలో నేను ఉన్నాను అన్న ఎరుక కలుగుచున్నది. మరి ఒక పర్యాయం ఆ నేను అనున్నది కూడా శాంతించి అవ్యక్తమైన దివ్యానంద స్థితిలో ఉన్నాను. ఆ స్థితిలో నాలో నుండి కోటానుకోట్ల బ్రహ్మాండాలు సృష్టి స్థితిలయాలొందుచున్నవను జ్ఞానం కలుగునప్పుడు నేను ఈ సర్వచైతన్యానికి అభిన్నుడనని తోచుచున్నది. ఈ నేను అనేది శమించినప్పుడు అవ్యక్తమైన దివ్యానందంలో ఉన్నాను. ఇది అంతయును నాకు చిత్ర విచిత్రంగా ఉండెను. అంతట శ్రీపాదుల వారి మహాప్రేమతో తిరిగి తమ కమండలంలోని జలాన్ని నాపై ప్రోక్షించారు. నేను మామూలు స్థితికి వచ్చాను. జగత్తునకు ఆదిగురువులైన శ్రీవల్లభస్వామి 1000 తల్లుల ప్రేమను మరిపించెడి కారుణ్యామృత దృష్టితో నా వైపు చూచుచూ మందహాసం చేశారు. నాతో వచ్చిన బ్రాహ్మణద్వయానికి శ్రీపాదుల వారితో మాట్లాడుటకు గాని వారి దివ్య శ్రీచరణాలని స్పృశించుటకు గాని ధైర్యం చాలకుండెను. శ్రీపాదుల వారు నా వైపు చూసి, నీతో వచ్చిన ఈ ఇద్దరు ఆగంతకులు ఎవరని ప్రశ్నించారు. ప్రభు, దివ్య శ్రీచరణాలని దర్శనం కోరి వచ్చిన ఈ ఇద్దరూ కూడా బ్రాహ్మణులే.
అని నేనన్నాను. దానికి ప్రశాంత సుందరుడు, నాయన, వీరు బ్రాహ్మణులుగా తోచుటలేదే, గోమాంస భక్షణ చేయు మ్లేచ్ఛుల వలె తోచుచున్నారు. యథార్థమును వీరిని అడిగి తెలుసుకునవచ్చును అని. అంతటా ఆ బ్రాహ్మణులిద్దరూ, అయ్యా, మేము బ్రాహ్మణులము కాము, మ్లేచ్ఛులమే, సందేహం లేదు అని ముసల్మానులు చదువు కల్మాను చదివారు. శ్రీవల్లభుల వారు క్షణక్షణ లీలా విహారి. నేను నిర్ఘాంతపోయి. అంతటా ఆ మహాగురువులు, శ్రీపాద శ్రీవల్లభుడనడి పేరుతో మాయావేశమును సంచరించు జగత్ప్రభువైన శ్రీ దత్తాత్రేయుల వారిని గుర్తించుట అనేక జన్మల పుణ్యఫల భాగ్యం. గుర్తించిన తదుపరి ఆ భావం స్థిరమై వారి యందు భక్తిభావం సంపూర్ణంగా కలిగియుండుట మహాభాగ్యం. గోవునందు సకల దేవతలు ఉంటారు. అట్టి గోవులేని గృహం శ్మశానంతో సమానం. శ్రద్ధతో గోసేవ చేయువారు నాకెంతో ప్రీతిపాత్రులు. గోక్షీరము పుష్టిప్రదము, తుష్టిప్రదము. బ్రాహ్మణ జన్మనెత్తి గోమాంసమును భక్షించువారు శిక్షార్హులు. యజ్ఞయాగాదుల యందు మేకను బలి ఇచ్చుట కలదు. యజ్ఞ పశువైన ఆ మేకయే కాక దానితో రక్త సంబంధం కల అనేక మేకలు తన నీచ జన్మం నుండి విముక్తమై ఉత్తమ జన్మలొందును. శీఘ్రంగానే బ్రాహ్మణ జన్మనందును. యజ్ఞ పశువైన ఆ మేకను ఆ విధంగా ఉత్తమ జన్మలొందింపగలిగినంత యోగబలం, తపోబలం యజ్ఞమును నిర్వహించు వారికి ఉండవలెను. ఆ విధమైన యోగి తపోబలం లేక నామమాత్రంగా యజ్ఞాన్ని నిర్వహించి మేకను బలి ఇచ్చిన, మేకను చంపిన పాపం చుట్టుకును. ఆయా దేశ కాలాలను బట్టి ధర్మ కర్మములు మారుచూ ఉండును. మ్లేచ్ఛుడైనను మహాతపశ్శాలి అయిన ఎడల గోమాంసభక్షణ చేసినను అయ్యాది పరమేశ్వరార్పణ బుద్ధితో చేయబడినదై గోవునకు దాని రక్త సంబంధం గల సంతతికి ఉత్తమ జన్మలను పొందింప సాధ్యపడును. అలా కాని ఎడల మహాపాపం చుట్టుకును. అందువలన సాధారణ నియమముగా గోహింస మహాపాపమని నిర్దేశించబడినది. కురుక్షేత్ర సంగ్రామానికి ముందు కౌరవ పాండవులకు యుద్ధం చేయటానికి తగిన ధర్మక్షేత్రం ఎక్కడ లభించునా అని కృష్ణుడు వెతికెను. కృష్ణునకు అర్జునుడు తోడుండెను. ఒకానొక ప్రదేశమందు ఒక రైతు పొలంలోనికి నీరు పెట్టుచుండెను. ఆ రైతు నీటి ప్రవాహాన్నాపుటకు అడ్డుకట్ట వేయుటకు తగిన బండ కోసం వెతుకుచుండెను. ఇంతలో ఆ రైతు యొక్క బిడ్డ తండ్రికి ఆహారాన్ని కొని తెచ్చెను. ఆహారాన్ని భుజించిన రైతు తన వద్దనున్న కత్తితో కుమారుని శిరమును ఖండించి ఆ శిరమును అడ్డుకట్టగా వేచెను. నరుకుచున్న తండ్రికి గాని నరకబడెడి కుమారుడికి గాని నరుకుటను క్రియ జరుగునప్పుడు ఎటువంటి భావోద్వేగాలకు లోనుగాక నిర్వికారంగా ఉన్నారు. సమాజ క్షేమం కొరకు ఆహారం కావాలి. పంట పండించుట అనున్నది ఒక్కటే రైతు యొక్క దృష్టి.
ఆ రైతు తన యొక్క ధర్మాన్ని ఫలాపేక్షరహితంగా నిర్వహించెను. శ్రీకృష్ణుడు ఆ ప్రదేశాన్ని కౌరవ పాండవులకు రాబోవు కాలంలో యుద్ధక్షేత్రంగా నుండదగిన ధర్మక్షేత్రమని నిర్ణయించెను. ఓయి నామమాత్ర బ్రాహ్మణులారా, మీకు గోమాంస భక్షణ చేయుట ఎంతమాత్రం సమర్థనీయం కాదు. అయితే పూర్వజన్మ పుణ్యవశమున మీ పితృదేవతల ప్రార్థనా బలమున విశేషించి నా అవ్యాజ కారుణ్యం వలన మీరు మా దర్శన భాగ్యాన్ని పొందగలిగారు. ఇది ఏ మహాభాగ్యంగా అపురూపమైన అదృష్ట ఫలంగా భావించండి. మీరు చేయు నమస్కారాలని నేను స్వీకరించను. నా పాదాలని మీరు తాకవద్దు. నా కమండలం నందలి పవిత్ర జలాన్ని మీ మీద ప్రోక్షించుట సాధ్యము కాని పని. మీరు వెంటనే ఇచ్చటి నుండి బయలుదేరి మీ ఇచ్చ వచ్చిన చోట్లకు పొండు. మీకు అన్నవస్త్రాలకి లోటు లేకుండా చూచెదను. మీరు మ్లేచ్ఛ వనితలను వివాహమాడి మ్లేచ్ఛ ధర్మాన్ని అనుసరించండి. మీ చేత చంపబడిన గోవులు మీకు ఈ జన్మలోనూ జన్మాంతరాలలోనూ సంతానమై జన్మించి మిమ్ములను అనేక రకాలుగా హింసించుచు అత్యంత శ్రమతో మీరు సంపాదించడి కష్టార్జితాన్ని యథేచ్ఛగా అనుభవించుచూ సుఖించునుగాక. అయితే నా దర్శన భాగ్యం పొందిన మీరు అనేక శతాబ్దాల తరువాత బడే బాబా, అబ్దుల్ బాబా అనే పేర్లతో ప్రసిద్ధులై నా యొక్క సంపూర్ణ సద్గురు అవతారమైన సాయిబాబా అను పేరు కలిగిన విలక్షణ అవతారంచే ఉద్ధరింపబడెదరుగాక. మరాఠ దేశం నందు శీలది గ్రామం కలదు. అది కాలాంతరమును సిద్ధక్షేత్రమగును. అచ్చటనే మీకు సాయిబాబా లభించును. నా యొక్క ఆజ్ఞ అనుల్లంఘనీయం. అది శిలాక్షరాల వలె మార్చుటకు వీలులేదు. తక్షణం ఈ ప్రదేశాన్ని వీడిపొండి అని వారిరువురిని ఆజ్ఞాపించారు. నేనును శ్రీపాదుల వారు మాత్రమే ఉన్నాం. ఇంతలో రవిదాసు అను నామాంతరం కలిగిన రజకుడొకడు వచ్చెను. రవిదాసు శ్రీపాదుల వారికి పదే పదే నమస్కరిస్తూ ఉన్నాడు. కొంతసేపటి వరకు శ్రీపాదుల వారు వాని యందు నిర్లక్ష్యంగా ఉన్నారు. తదుపరి శ్రీపాదుల వారు వాని వైపు చూసి మందహాసం చేశారు. దీనికి కారణం ఏమై ఉండునా అని నేను ఆలోచిస్తూ ఉన్నాను. వారు చిరునవ్వుతో కరుణాదృష్టిని నా వైపు ప్రసరించుచు నా భ్రూమధ్యాన్ని గట్టిగా తాకారు. అద్భుతం! నా మనోనేత్రానికి వింత దృశ్యాలు కనపడసాగిన. కురుంగడ్డ వైపునకు రవిదాసు పడవ నడుపుతూ ఉన్నాడు. ఆ పడవలో వేదశాస్త్రాలను చక్కగా అభ్యసించిన పండితుడొకడున్నాడు. తాను బ్రహ్మజాతికి చెందినవాడైన కారణమున ఇతరులు తన పడవలో ఎక్కిన ఎడల స్పృశ్యతాదోషం కలుగునని, అందుచేత తనని ఒక్కడినే కురుంగడ్డకు తీసుకుపోవాలని ఆ పండితుడు చెప్పింది.
అధిక మూల్యం చెల్లించవలసి ఉండునని రవిదాసు చెప్పాడు. నేను మహాపండితుడను, శ్రీపాదుల వారి కడకు పోవచ్చున్నాను. ఆ స్వామి పండితుడే అయిన ఎడల నా విద్వత్తును గమనించి భూరి సంభావననిచ్చును. అద్దాని నుండి నీకు మూల్యమును చెల్లించెదనని ఆ పండితుడు పలికెను. రవిదాసు సరే అన్నాడు. పడవ ప్రయాణం సాగుతూ ఉన్నది. మాటల సందర్భమున రవిదాసుకు పురాణ ఇతిహాసాల గూర్చి కూడా ఏమీయూ తెలియదని పండితుడు గమనించి, ఓయి, నా జన్మ చరితార్థం. పురాణ ఇతిహాసాల గూర్చి కించిత్తు కూడా పరిజ్ఞానం లేని నీ జన్మ నాలుగింట మూడు వంతులు వ్యర్థమయ్యను. రవిదాసు మిన్నకుండెను. నదీ ప్రవాహం మిక్కుటంగా ఉండెను. దానికి తోడు పడవలో రంధ్రం పడి నీళ్లు పడవలోకి రాసాగాను. అంతట రవిదాసు ఆ పండితునితో, అయ్యా, మీకు ఈత వచ్చునా అని అడిగాడు. పండితుడు తనకు ఈత రాదని సమాధానం చెప్పాడు. అంతట రవిదాసు, నాకు ఈత వచ్చును, మీకు ఈత రాదు, అందువలన మీ జీవితం నూటికి నూరు పాళ్ళు వ్యర్థమే అని. రవిదాసు శ్రీపాదవల్లభుల నామాన్ని ఉచ్చరించుచు నదిలోనికి దూక ప్రయత్నించుచుండెను. కండ్లకు మిరుమిట్లు గొలుపు దివ్యకాంతి నదీ మధ్యంలో గోచరించెను. అది ఎంతయును శ్రీపాదుల వారి మహిమని రవిదాసు తలంచెను. నీరు పడవలోకి ప్రవేశిస్తూ ఉండెను. అయితే అదృశ్య హస్తమేదో ఆ నీటినంతనూ బయటకు పారబోయిచుండెను. ఇద్దరును శ్రీపాదుల వారి దర్శనానికి వచ్చారు. రవిదాసు ఇంతకు పూర్వం శ్రీపాదుల వారికి ఎప్పుడు నమస్కరించినను వారు నిర్లక్ష్య ధోరణితో తిరస్కరించేవారు. కానీ ఈనాడు మాత్రం రవిదాసు నమస్కరించినప్పుడు ప్రసన్నవదనంతో మందహాసం చేశారు. రవిదాసుతో వచ్చిన పండితుని మాత్రం నిర్లక్ష్యంగా చూశారు. శాస్త్ర చర్చను కోరిన పండితుడు నోటి మాట రాక నిలుచుని ఉన్నాడు. శ్రీపాదుల వారు, ఓరి, పాండిత్య గర్వంతో యుక్తాయుక్త విచక్షణ కోల్పోయావు. మహాపండితుడు వయ్యుండి సద్వంశంలో జన్మించి పుణ్యమును సమపార్జించుకునుటకు బదులుగా పాపాన్ని మూటగట్టుకొనుచున్నావు. కట్టుకున్న మహా ఇల్లాలను క్షోభ పెట్టావు. సుఖంగా కాపురం చేసుకొనుచున్న ఒకానొక రజకుని ఇల్లాలిని భర్త నుండి బలవంతంగా విడదీసి నీ ఉంపుడుగత్తిగా చేసుకున్నావు. ఆ రజకుని భార్య విధిలేని పరిస్థితిలో నీ ఉంపుడుగతిగా మారినందులకు నీకు శరీరాన్ని అప్పగించినను మనస్సులో నిన్ను నిరంతరం శపిస్తూనే ఉన్నది. నీ భార్య అయిన ఆ సద్బ్రాహ్మణి తన సంసారం చట్టుబండలైనందుకు మానసికంగా చెప్పరాని క్షోభను అనుభవించుచున్నది. అన్నింటినీ గమనించుచున్న నేను ఈ రోజున నిన్ను ఇక్కడికి ఆకర్షించాను. ఈ రోజు నీ జాతకం ప్రకారం మరణం లిఖించబడి ఉన్నది. నీకు ప్రస్తుతం మరొక 3 వర్షాల ఆయుష్ను ప్రసాదించుచున్నాను. నీవు స్వగృహమునకు పోయి గతంలోని దురాచార ప్రవర్తనమును మార్చుకును. లేకపోయిన ఎడల నీ కర్మకు నిన్ను వదిలివేస్తాను. నీవు పండితుడవే, సందేహం లేదు. నీ విద్వత్తునకు సంభావననీయమందువా, లేక మరో 3 వర్షాల ఆయుష్ను పెంచమందువా? తక్షణమే సమాధానమీయుము అని అడిగారు.
సర్వజ్ఞమూర్తి అయిన శ్రీపాదుల వారి వచనాలు విన్న తరువాత పండితుడు నోట మాట రాక మూగవాని వలె ఉన్నాడు. వాని హృదయంలో తన ఆయుష్షు పెరగాలనే కోరిక ఉండెను, కానీ నోట మాట రాలేదు. శ్రీపాదుల వారే, నీ హృదయం నందలి కోరికననుసరించి నీకు ఆయుర్దాయాన్ని పెంచుచున్నాను. నీవు ఉంపుడుగత్తెగా చేసుకున్న రజక వనిత వచ్చే జన్మలో నీ భార్య కావలసి ఉన్నది. కానీ ఈ జన్మలోనే ఆమెను నీవు నీదానిగా చేసుకున్నావు. ఏ జన్మములోని ధర్మాలు ఆ జన్మానికే పరిమితాలు. నీవు ఆ నియమాన్ని ఉల్లంఘించావు. వచ్చే జన్మమున ఆ రజక దంపతులు మహారాజభోగాలను అనుభవిస్తారు. నీవు నపుంసక జన్మనుంది ఆ రజక వనితకు సేవలు చేస్తూ కర్మఫలాన్ని అనుభవిస్తావు. నీవు ఈ 3 వర్షములలోనూ కొన్ని సత్కర్మలాచరించిన అన్నవస్త్రాలకు లోటు లేకుండా రజక వనిత వద్ద సేవ చేసుకునేదవు. దుష్కర్మలనాచరించిన రజక దంపతుల సేవ చేయుచు శ్రమకు తగ్గ ఫలితం లేక నానా యాతనలు అనుభవిస్తావు. మరణం నొందవలసిన నిన్ను కాపాడి నా వద్దకు చేర్చిన రవిదాసునకు నీ యొక్క సమస్త పుణ్యం చెందును. ఆ పుణ్యఫలంగా అతడు సాక్షాత్ దత్తావతారమైన నన్ను సేవించుకోగలడు. నీవు శీఘ్రంగా ఈ పుణ్యభూమి నుంచి వైదొలగిపో అని ఆజ్ఞాపించారు. ఆ పండితుడు వెడలిపోయింది. రవిదాసు శ్రీపాదుల వారి దుస్తులను ఉతుకుటయు ఆశ్రమ ప్రాంగణమంతయు శుభ్రపరచుటయు మొదలగు సేవలు చేస్తూ ఉండేవాడు. శ్రీపాదుల వారు నదీ స్నానానికి వచ్చినప్పుడల్లా రవిదాసు శ్రీగురుదేవులకు సాష్టాంగ నమస్కారం చేసుకునేవాడు. శ్రీపాదుల వారు ప్రసన్నవదనంతో వాని నమస్కారములను స్వీకరించేవారు. రవిదాసునకు తన తండ్రి చెప్పిన మాటలు గుర్తుండెను. శ్రీపాదుల వారు సర్వాంతర్యామి కనుక వారికి చేసిన నమస్కారానికి ప్రతిగా అనేక వందల మంది చేత నమస్కరించబడి మహాయోగం కలుగునని తన తండ్రి చెప్పి ఉన్నాడు. అయితే ఈ నమస్కారాలను వారు అంగీకరించినప్పుడు మాత్రమే ఆ మహాయోగం కలుగునని కూడా తన తండ్రి చెప్పి ఉన్నాడు. రవిదాసు తన నమస్కారాలను శ్రీపాదుల వారు అంగీకరించుట వలన అమిత ఆనందంతో ఉన్నాడు. రవిదాసు ఒకానొక దినమున ఒక మహారాజు సుందర యువతీ జనాలతో కలిసి జలక్రీడలాడుటను గాంచి తను కూడా మహారాజు జన్మనెత్తిన బాగుండనని తలంచాడు. శ్రీపాదుల వారు నదీ స్నానానికి పోవునప్పుడు వారితో సంభాషించు సందర్భాన ఈ విషయము చర్చకు వచ్చి రవిదాసునకు యవన వంశం నందు వైఢూర్య నగరమున జన్మించునట్లు వారు వరదానం ప్రసాదించారు. తాము నరసింగ సరస్వతి అవతారమందు వానికి దర్శన భాగ్యమిచ్చెదమని అభయముసంగి వాని వంక ఒక వింతైన నవ్వుతో చూశారు. రవిదాసు అక్కడికక్కడే మరణించాడు. నా మనోనేత్రాలకి అగుపడే ఈ వింత దృశ్యాలను చూస్తూ నేను సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాను. నేను స్వస్థుడనైనంతనే శ్రీపాదుల వారు నా వంక చూసి మందహాసం చేశారు. క్షణక్షణ లీలావిహారి అయిన శ్రీగురుదేవులను ఎంతని ప్రస్తుతించగలను?
ఇంతలో కొంతమంది స్త్రీలు అనారోగ్యవంతులైన తమ భర్తలతో అక్కడికి వచ్చారు. కన్యల తల్లిదండ్రులు కొందరు తమ బిడ్డలను యోగ్యమైన వరులను కోరి అచ్చటికి వచ్చారు. వారందరికీ శ్రీగురుదేవులు పసుపు కొమ్ములను పంచిపెడుతూ ఉన్నారు. అందరూ మహదానంతో అచ్చటి నుండి వెడలిపోయారు. ఇంతలో ఒక యువ బ్రాహ్మణుడు అక్కడికి వచ్చాడు. ధూళి దూసరిత దేహంతో ఉన్నాడు. అతడు కాశ్యపశగోత్రీకుడు, ఆపస్తంభ సూత్రుడు. వల్లభేశ్వర శర్మ అనునది అతని నామధేయం. పీఠికాపుర అగ్రహారం నుండి వచ్చాడు. శ్రీపాదుల వారు పీఠికాపురం నందలి తన ఆత్మీయులను పేరు పేరున అడిగి వారి క్షేమ సమాచారములను తెలుసుకున్నారు. సర్వజ్ఞులైన వారికి ఇది ఒక రకమైన వినోదం మాత్రమే. మధ్యాహ్న భిక్షకు ఎందరెందరో భక్ష్యభోజ్యాలను తెచ్చారు. ఇంతలో ఏదో అందుకునుచున్నట్లు తమ దివ్యహస్తాలను పైకి చాశారు. ఒక పెద్ద వెండి పాత్ర నిండుగా ఖీరనబడు పాయసం అందుండెను. అచ్చట సమావిష్టులైన శిష్యగణాలకు దాన్ని పంచిపెట్టవలసిందిగా నన్ను ఆదేశించారు. ఎంతమందికి పంచినను పాత్ర ఎందు పాయసం మాత్రం నిండుగానే ఉన్నది. తన తన శిష్యులు తెచ్చిన భక్ష్యభోజ్యాలను కృష్ణానదిలో వేయవలసిందని ఆజ్ఞాపించారు. ఈ కార్యము రవిదాసునకు అప్పగించారు. నదిలోని జలచరాలకు కూడా స్వామి ప్రసాదం అందజేయబడెను. శ్రీపాదులు వల్లభేషుని తమ దగ్గర కూర్చోమన్నారు. వల్లభేషుని పక్కనే నేను కూర్చున్నాను. నా పక్కన సుబ్బಣ್ణ శాస్త్రి అను కన్నడ బ్రాహ్మణుడు ఒకడు కూర్చున్నాడు. ఒక బీద బ్రాహ్మణుడు తన కన్యకు మంచి సంబంధం కుదర్చమని స్వామిని ప్రార్థించాడు. అంతటా శ్రీపాదుల వారు, నేనుండగా నీకు భయమెందులకు? పాపం ఉన్న చోటనే భయముండును. ఈ వల్లభేషుడే నీ అల్లుడు. సుబ్బಣ್ణ శాస్త్రి పౌరోహిత్యం వహించును. వల్లభేషుని పితృదేవతలు చాలా ఆగ్రహంగా ఉన్నారు. పితృదేవతల శాపముండుట జీవితానికి మంచిది కాదు. పితరులకు శ్రాద్ధాది కర్మలు సభక్తికంగా చేసెడి పిండప్రదానాలు మాత్రమే వారికి చేరును, అన్యథా వారికి చెందవు. అందువలన గరుడ పురాణ గరుడ మంత్రములు చదివి ఆ తరువాత మాత్రమే వివాహ మంత్రాలను చదవాలి. మాంగళ్య భాగ్యం కొరకు పసుపు కొమ్మును స్వీకరించవలసింది. ఈ రోజున మీకందిన ప్రసాదం మహాదుర్లభమైనది. పీఠికాపురం నందలి మల్లాదివారు, వెంకటప్పయ్య శ్రేష్ఠివారు, వత్సవాయి వారు నాకు నైవేద్యంగా పాయసమును చేశారు. దానినే నేను మీకు పంచాను. బ్రహ్మరాక్షసులు, మహాపిశాచాలు అను మహాదుష్టశక్తుల వలన పీడింపుబడు వారికి తక్షణమే ఈ ప్రసాదం వలన బాధానివృత్తి కలుగును. దారిద్ర్య దుఃఖాలలో మగ్గేవారికి ఈ ప్రసాద స్వీకారానంతరము సంపద అభివృద్ధి చెందును అని తెలిపారు. ఈ దివ్య భాషణం చేయు సందర్భంలో శ్రీపాదుల వారి చెక్కిళ్ల నుండి అశ్రువులు జారిన. డగ్గుత్తిక చెందిన గొంతుతో శ్రీపాదుల వారు, మల్లాది వారి వెంకటప్పయ్య శ్రేష్ఠి గారి వత్సవాయి వారి వంశములతో నాకున్న రుణానుబంధం కాలాతీతం. వారి వాత్సల్య భక్తికి నేను పరవశించెదను. నాకేదైనా తినుటకు దొరుకునేమో అని నేను వారి ఇళ్లల్లో సూక్ష్మ రూపంలో యథేచ్ఛగా పోవుచుందును. వారే కాదు, ఎవరైనను సరే నన్ను వాత్సల్య భక్తితో ఆరాధించిన వారి ఇండ్ల యందు నేను పసిబాలుడనై తిరుగుచుందును. నా అడుగుల సవ్వడి వారి హృదయంలో సదా ప్రతిధ్వనించును. రాత్రివేళల యందు కురుంగడ్డలో నా అనుమతి లేకుండా ఎవ్వరునూ ఉండరాదు. ముక్తిని కాంక్షించు బ్రహ్మరాక్షసులు, మహాపిశాచాలు మహా ఆర్తితో ఆక్రందన చేస్తారు. నేను వాటిని మింగివేసి వాటికి నవ్యములైన విముక్త దేహములను ప్రసాదింతును. దేవతలు, గంధర్వులు, యక్షులు, అదృశ్య శక్తులు, మహాపదార్థానికి చెందిన అనేక ఉన్నత ప్రాణులు నా దర్శన భాగ్యం పొందుటకై వచ్చెదరు. మహాసిద్ధులు, మహాయోగులు, శతాబ్దాల తరబడి తపస్సమాధులలో ఉన్న మహాపురుషులు నా దర్శన స్పర్శన సంభాషణ భాగ్యాల కొరకు తహతహలాడుతూ వస్తారు. మీరు ఆనందంగా ఏరుదాటిపోవలసింది నా ఆజ్ఞానీయమైన శాసనం. మేము ఏరుదాటి ఏవలి ఒడ్డి ఉన్న పల్లెకు చేరాము. కన్యాదాత స్వగృహమందు వధూవరులను కూర్చుండబెట్టి సుబ్బన్న శాస్త్రి మంత్రాలు చదువుతూ ఉన్నాడు. శాస్త్రికి వివాహ మంత్రాలు తెలియను గాని ప్రేత సంస్కార కర్మల గురించి ఆయా మంత్రముల గూర్చి తెలియదు. పైగా వధూవరులను కూర్చుండబెట్టి అటువంటి మంత్రాలను చదువుట గురించి విననూ లేదు, కననూ లేదు. శ్రీపాదుల వారిని ధ్యానించి సుబ్బన్న బ్రహ్మస్థానమును కూర్చున్నాడు. అతని నోట అప్రయత్నంగా మంత్రాలు వెలువడుతున్నవి. అది సుబ్బన్నకే ఆశ్చర్యం. ఈ తంతు పూర్తి అయిన తదుపరి వివాహ మంత్రాలతో వారికి వివాహం జరిపించబడింది. మంగళసూత్రమునకు బదులుగా పసుపు కొమ్ము కట్టబడింది. కన్యాదాత నిర్ధనుడు, వరుడు కూడా నిర్ధనుడే. వివాహ సందర్భముగా వచ్చిన బ్రాహ్మణ్యము వివాహము సంప్రదాయబద్ధంగా జరుగకపోవుటచే నిందించి పరిణయ వేదిక నుండి నిష్క్రమించారు. వల్లభేషునకు తల్లియు తండ్రియు కూడా లేరు. కన్య తల్లిదండ్రులను, వరుడును, పురోహితుడును నేను కలిపి ఐదుగురు మాత్రమే. ఆ తరువాత నవదంపతులతో కలిసి మేము శ్రీపాదుల వారి దర్శనానికి వెళ్ళాము. శ్రీ స్వామి మమ్ము ఆశీర్వదించి ఆనందపరిచారు. అందరినీ కొంతసేపు ధ్యానస్థులై తన సన్నిధిలో ఉండవలసిందని వారు సెలవిచ్చారు. నేను ధ్యానస్థుడను కాగానే నాకు వల్లభేషుని భవిష్యత్తు గోచరించసాగాను. వల్లభేషుడు పసుపు వర్తకం చేస్తూ ఉండేవాడు. తనకు వ్యాపారమున లాభం వచ్చిన ఎడల కురూపురం పోయి సహస్ర బ్రాహ్మణారాధన చేయాలని నిశ్చయించుకున్నాడు. శ్రీపాదుల అనుగ్రహమున అతడు విశేషధనం సంపాదించెను. అయితే మొక్కు తీర్చుటకు వాయిదా వేస్తూ ఉన్నాడు. ఇంతలో శ్రీపాదుల వారు కురుంగడ్డలో అంతర్హితులై గుప్తరూపంనందున్నారు. కురుంగడ్డలో శ్రీపాదుల వారి పాదుకలు మాత్రమున్నవి. అతడు ధనాన్ని తీసుకుని కురుంగడ్డకు వస్తూ ఉండగా నలుగురు దొంగలు యాత్రికుల వేషమున ఇతనితో కలిసి వచ్చి వల్లభేశుని వధించారు. అతడు తన తల నరకబడు సమయంలో శ్రీపాద శ్రీవల్లభులను స్మరించాడు. శ్రీపాదుల వారు త్రిశూలధారి అయి యతి రూపంలో వచ్చి ముగ్గురు దొంగలను వధించెను. నాలుగవ వాడు తానెన్నడూ దొంగతనం కూడా చేయలేదని, ఈ ముగ్గురు దొంగలు మార్గమధ్యంలో తనని కలిశారని, ప్రలోభపరిచే వారి మాటలకు లోనై వారితో కుమ్మక్కయ్యానని, తనను దయతో రక్షించాలని వేడుకున్నాడు. దయాంతరంగులైన గురుదేవులు వానికి అభయమిచ్చి కొంచెం విభూదిని ప్రసాదించి వల్లభేషుని శరీరంపై చల్లమనియు వారి తలను మొండెమును అతికించవలసిందనియు ఆజ్ఞాపించారు. శ్రీవారి అమృత దృష్టి వలన వల్లభేషుడు పునరుజ్జీవితుడయ్యాడు. ఆ దొంగ వలన జరిగిన వృత్తాంతమంతయును వల్లభేషుడు తెలుసుకున్నాడు. వానికి కలిగిన ఆనందాశ్చర్యాలకి అంతులేదు. శ్రీపాదుల దర్శన భాగ్యం తనకు లభించనందుకు పరితపించెను. వల్లభేషుని మూలమున తనకు శ్రీపాదుల దర్శనమైనందులకు ఆ దొంగ ఎంతో సంతోషించాడు. వల్లభేషుడు తన తప్పు తాను తెలుసుకున్నాడు. 1000 మంది బ్రాహ్మణ్యానికి అన్న సంతర్పణ చేయు శక్తి తనకు చాలా కాలం క్రిందటే కలిగింది. ఈనాటి తన స్తోమతలో 4000 మందికైనా సునాయాసంగా అన్న సంతర్పణ చేయగలడు. తను అనవసర కాలయాపం చేసి ఇక్కట్లు కొని తెచ్చుకున్నందుకు ప్రతిగా 4000 మంది బ్రాహ్మణ్యానికి కురుంగడ్డలో అన్న సంతర్పణ చేయించాడు. కొంతసేపైన తదుపరి కళ్లను తెరువవలసిందని శ్రీపాదుల వారు ఆజ్ఞాపించారు. తదుపరి శ్రీపాదుల వారు, మా సన్నిధిలో కారణం లేని కార్యం జరగదు. సృష్టి విధానం చిత్ర విచిత్రంగా ఉన్నది. నిరాకారుడనైన నేను నరాకారంగా మీ ముందుకు వచ్చుట కడుచోద్యం. నిర్గుణుడైన నేను సగుణుడుగా మీకు తోచుట ఆశ్చర్యం. అసలు పరిమితులు అవధులు లేని నేను పరిమితులతో అవధులతో ఉన్నట్లు మీకు అనుభవమగుట వింతను గొలుపు విషయం. సర్వశక్తులును నా కరస్థమై ఉన్నవి. ఈ అనంతకోటి బ్రహ్మాండాలందలి ప్రతి అణు అణువులోనూ ఉన్నవాడిని నేనే. అణు అణువును కలిపి ఉంచెడి సంకల్ప స్వరూపమును నేనే. అణువు అణువును విడగొట్టగలిగి నూతన సృష్టి రచనకు రంగం సిద్ధం చేయు ప్రళయకాల రుద్రుడను నేనే. ఇది జ్ఞానమని, ఇది అజ్ఞానమని మీకు బోధ చేయుచు సర్వజీవులను అనేక విధాల మాయలలో పడద్రోసి వినోదించుచు ఆర్తితో పిలచినప్పుడు సహస్ర బాహువులతో మిమ్ములను ఆదుకుని సంరక్షించు అనాది తత్వాన్ని నేనే. అన్ని జీవులలోనూ నేను నేను అని తోచుచున్న అసలు సిసలైన నేనును నేనే. అటువంటి నాలో సర్వశక్తిత్వము, సర్వజ్ఞత్వము, సర్వాంతర్యామిత్వము లేకున్న ఎడల మీరు ఆశ్చర్యపోవలెను కాని అవి మీకు వ్యక్తమై అనుభవం ఇచ్చినప్పుడు మీరు ఆశ్చర్యపోవలసినదేమున్నది? పరబ్రహ్మ స్వరూపులైన శ్రీగురుదేవులు ఈ ప్రకారంగా చెప్పుచుండ ఎచ్చటి నుండో ఘంటానాదం వినబడింది. అందరూ ఆశ్చర్యపడుచుండగా ఆ గంట శ్రీచరణాలపై మ్రోలవాలింది. కొద్ది క్షణాల అనంతరం అందరూ చూస్తుండగా అది అంతర్హితమైంది.
శ్రీపాదుల వారిలా అన్నారు: ఈ శ్రీపాద శ్రీవల్లభావతారం సద్యఫలములు ప్రసాదించు మహావతారం. మా నామస్మరణ చేయకుండగా ఏ అవధూత కూడా పూర్ణసిద్ధిని పొందజాలడు, యోగ విఘ్నాలని జయించలేడు. ఓయి వల్లభేశ, వినుము. నీ తల్లిదండ్రులు నీ చిన్నతనమున కాలం చేయగా నీ నలుగురు పినతండ్రులు నిన్ను అనేక రకాల అగచాట్లకు గురిచేసి నీ ఆస్తిని అపహరించి నిన్ను బికారిగా చేసిన వైనం మాకు అవగతమే. వారి సంతానం కూడా నీ యందు వైరభావం కలిగి ఉన్న విషయం కూడా మాకు అవగతమే. చనిపోయిన నీ పినతండ్రులు తిరిగి జన్మించి దొంగలుగా మారెదరు. నీవు కురుంగడ్డకు వచ్చు సందర్భమున నిన్ను వధించి నీ ధనాన్ని తస్కరించటానికి యోచించెదరు. నీవు మా నామస్మరణ చేసిన ఎడల మేము తక్షణమే వ్యక్తమై మా త్రిశూలంతో ముగ్గురు దొంగలను వధిస్తాము. నాలుగవ వాడు స్వల్పదోషి కనుక విడిచిపెడతాము. శ్రీపాదుల వచనాలు విని వల్లభేషుని భార్య కండ్ల నీరు పెట్టుకునుచున్నది. అంతట శ్రీపాదుల వారిలా అన్నారు: అమ్మా, శ్రీపాద శ్రీవల్లభుడనైన నేను ప్రతి స్త్రీ ఎందునూ నాకు జన్మనిచ్చిన అఖండ సౌభాగ్యవతి సుమతీ మహారాణినే చూస్తుంటాను. ఆ మహాతల్లి ఒడిలో నేను ఎప్పటికీ నీ పసిబిడ్డని. నీవు దుఃఖింపకము. నేనిచ్చడి ఈ పసుపు కొమ్మును భద్రపరుచుకో. నీకు సర్వశుభాలు అది ప్రసాదించును. నీవు సుమంగళిగానే జీవిస్తావు. మా శాసనం శిలాశాసనం. ఈ సృష్టిలోని ఏ శక్తికి కూడా దానిని మార్చుటకు సాధ్యం కాదు. నాకు గాయత్రి మంత్రోపదేశం చేసిన నా మొదటి గురువైన మా తండ్రి గారి పేరు చిరస్థాయిగా చేయదలంచాను. అందులకు మా తండ్రి గారి పేరులోని నరసింహ శబ్దానికి సరస్వతి తోడై నరసింహ సరస్వతి అను పేర మా తదుపరి అవతారం ఆవిర్భవించనున్నది. మా తాతగారైన బాపనార్యుల రూపాన్ని కూడా చిరస్థాయి చేయదలంచాను. దానికి ప్రతిగా నరసింహ సరస్వతి అను ఆ రూపము ముమ్మూర్తుల మా తాతగారి రూపాన్నే పోలియుండు. మా తాతగారు నా రెండవ గురువు. వారి వద్దనే నేను వేద విద్యను గ్రహించాను. మీరిప్పుడు చూసిన ఈ గంట ఒకప్పుడు మా తాతగారింట్లో ఉండేది. అది నా సంకల్పమున సాధకులను అనుగ్రహించుటకు అనేక దేశములు తిరుగుచుండును. అది భూమి లోపలి పొరలలో నుండి కూడా ప్రయాణించుచుండును. భూమి పై పొరలలో కూడా ప్రయాణించగలదు. శంకరభట్టు, నీవు రచించడి sripadasrivallabha Charithamrutham తెలుగు ప్రతిలోని జయసంఖ్యారూపమైన 18వ అధ్యాయం పీఠికాపురం చేరు సందర్భమున ఆ గంట తిరిగి పీఠికాపురం చేరును. ఈ గంట అనేక ఆకారాలు మారి పరిణామాలు మారి నా సంకల్ప ప్రకారం నడుచుకును. మా తాతగారి స్వగృహమున నా పేరిట మహాసంస్థానం ఏర్పడును. నా ప్రేమకు గుర్తుగా జయ జయ ధ్వానరూపమైన గంటను పీఠికాపురం పంపించెదను. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము.